ప్రొద్దుటూరులోని కొర్రపాడు రోడ్డులో ఉన్న ఎపి ఎంఆర్పీఎస్ కార్యాలయంలో శనివారం డాక్టర్ బాబు జగ్జీవన్ రావ్ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి ఏ సుధాకర్ మాదిగ మాట్లాడుతూ జగ్జీవన్ రామ్ 1908 ఏప్రిల్ 5వ తేదీన బీహార్లో జన్మించారని తెలిపారు. వెనుకబడిన వర్గాల నుంచి వచ్చాడని, బాబూజీగా పేరొందారని, భారత పార్లమెంటులో 40 ఏళ్లపాటు వివిధ మంత్రి పదవులు నిర్వహించడమే కాకుండా ఉపప్రధానిగా వ్యవహరించారని గుర్తు చేశారు. 1935లో అంటరాని వారికి సమానత్వం కోసం అంకితమైన All India Depressed Classes League అనే సంస్థను స్థాపించడంలో కీలక పాత్ర పోషించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీఎంఆర్పీఎస్ రాష్ట్ర యువసేన అధ్యక్షులు సాకే నారాయణస్వామి, వైఎస్ఆర్ కడప జిల్లా ఉపాధ్యక్షులు కేసేపల్లి నాగేంద్ర, పసుపులేటి శివకృష్ణ, మిరపల్లె ప్రసాదు, మహిళా నాయకురాలు దాసరిగాల్లో రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబు జగ్జీవన్ రావ్ గారి 118వ జయంతి సందర్భంగా ప్రొద్దుటూరులో శివశంకర్ రెడ్డి మాల్ నందు ఉన్న ఎంఆర్పిఎస్ కార్యాలయం నందు జగజ్జీవనరావు జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఆయన గురించి, ఆయన 1908లో బీహార్ ప్రాంతంలో జన్మించినారు. ఆయన అతి చిన్న వయసు నుండే, అతి చిన్న వయసులో తండ్రి గారు మరణించడంతో తల్లిగారి సంరక్షణలోనే ఆయన చదువు అవన్నీ సాగించినారు. అదేవిధంగా అతి చిన్న వయసులో స్వాతంత్ర పోరాటంలో పాల్గొని సత్యాగ్రహ దాంట్లో కూడా పాల్గొన్నారు. అదేవిధంగా 1936లో అసెంబ్లీకి మొట్టమొదటిసారి ఎన్నికైనారు. అప్పుడే ఆయన సొంతంగా ఇండిపెండెంట్గా 14 స్థానాలకు అసెంబ్లీ స్థానాలకు నిలబెడితే, క్యాండిడేట్లను నిలబెడితే 14 స్థానాలు కూడా గెలుచుకోవడం జరిగింది. ఆయన కుల వివక్షత కోసం పోరాటం చేసినారు. సమాజం కోసం ఎన్నో పోరాటాలు చేసి స్వాతంత్ర సమరయోధుడు, స్వాతంత్ర పోరాటంలో జైలుకు వెళ్ళినారు. దళితుల కోసం ముఖ్యంగా ఎన్నో పోరాటాలు చేసి ఆయన చట్టాలను పార్లమెంటు ద్వారా బలపరిచి కార్మిక చట్టాలు అయితేనేమి, దళితుల కోసం అయితేనేమి, అదేవిధంగా రైల్వే శాఖ మినిస్టర్ కూడా పనిచేశారు. ఆయన 50 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎక్కడే కానీ ఓటమి లేకుండా గెలిచినటువంటి వ్యక్తి, మహానుభావుడు. ఆయన నిరంతరం ప్రజల కోసమే పోరాటం చేసినాడు, దేశం కోసం పోరాటం చేసినాడు. ఆయనను మనం ఈరోజు స్మరించుకుంటున్నాము. జోహార్ బాబు జగజ్జీవనరావు, జోహార్ బాబు జగజ్జీవనరావు.